Hi, hello, namaste. Welcome to Andhra Chronicles, the new age Telugu news channel. Andhra Pradesh deputy CM Pawan Kalyan గారు కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్యతో మాట్లాడి 6 కుంకి ఏనుగులను ఆంధ్రప్రదేశ్కు తీసుకువచ్చారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పంటలు ధ్వంసం చేస్తున్న ఏనుగులను తరిమి కొట్టడానికి ఈ కుంకి ఏనుగులను తెచ్చినట్లుగా తెలుస్తుంది. అసలు ఈ కుంకి ఏనుగులు అంటే ఏంటి? కుంకి ఏనుగులు ట్రైనింగ్ తీసుకున్నటువంటి ఏనుగులు. ఇవి పంటలు ధ్వంసం చేసే ఏనుగులను చాకచక్యంగా తిరిగి వెనక్కి పంపించగలవు. ఈ పంటను రక్షించే బాధ్యత నేను తీసుకుంటాను అని చెప్పి Pawan Kalyan గారు ఉమ్మడి చిత్తూరు జిల్లా రైతులకు హామీ ఇచ్చారు. ఇచ్చిన హామీ నిలబెట్టుకునే దిశగా కర్ణాటకలో ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం అయినా సరే ఆ ముఖ్యమంత్రితో భేటీ అయ్యి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఆయన దృష్టికి తీసుకువెళ్లారు. ఆ తర్వాత కర్ణాటక ముఖ్యమంత్రి అమరావతి రావడంతో ఇద్దరి మధ్య ఒప్పందం కుదిరింది. కర్ణాటక వెళ్ళిన డిప్యూటీ సీఎం Pawan Kalyan గారిని ఆహ్వానించిన కర్ణాటక ప్రభుత్వం బెంగళూరులోని విజయసౌధలో ఓ కార్యక్రమం నిర్వహించి ఏనుగుల సంరక్షణ డాక్యుమెంట్స్ ఆయనకు అప్పచెప్పారు. మొత్తానికి ఆంధ్రప్రదేశ్కు కుంకి ఏనుగుల్ని రప్పించాలి అన్న Pawan Kalyan గారి కల నెరవేరింది. తొలి విడతలో 6 కుంకి ఏనుగులను పంపించింది. విడతల వారీగా మరికొన్ని కుంకి ఏనుగులను పంపిస్తారు. కౌండిన్య అభయారణ్యం సమీపంలో పల్లెవాసులను దశాబ్దాలుగా ఏనుగుల సమస్య వేధిస్తుంది. అడవిని దాటి ఊళ్ళోకి వచ్చిన ఏనుగులు పంట పొలాలని, ఇండ్లని ధ్వంసం చేస్తున్నాయి. పంటలను ధ్వంసం చేస్తూ రైతులకు తీవ్ర నష్టం కలిగిస్తున్నాయి. వీటిని కట్టడి చేయడానికి ఫెన్సింగ్ ఏర్పాటు చేసినా అది సరిపోవడం లేదు. కర్ణాటక తరహాలో హ్యాంగింగ్ ఏర్పాటు చేసిన హ్యాంగింగ్ సిస్టమ్ కూడా ఏనుగులు తొక్కిపడేశాయి. ఇక మిగిలింది కుంకి ఏనుగులతో మదపటి ఏనుగులను వెనుతిరిగి పంపించడమే. చిత్తూరు జిల్లాలో విపరీతంగా ఏనుగుల సమస్యను తొలగించడానికి ఈ నిర్ణయం తీసుకున్నారు. 250 కిలోమీటర్ల మేర అభయారణ్యం తమిళనాడు, ఏపీ, కర్ణాటక రాష్ట్రాల్లో విస్తరించి ఉంది. ఈ ప్రాంతాల్లో సుమారు 120 ఏనుగులు ఉన్నాయి. 1984లో ముసలిమడుగు వద్ద కౌండిన్య ఎలిఫెంట్ సంరక్షణ కేంద్రం ఏర్పాటు చేశారు. అయితే వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడికి ఏనుగులు వచ్చాయి. అవి ఊర్లోకి వచ్చి పంట పొలాల మీద దాడి చేయకుండా సోలార్ ఫెన్సింగ్ ఏర్పాటు చేశారు. ఈ సోలార్ ఫెన్సింగ్ను కూడా తొక్కి ఏనుగులు ఊర్లోకి వచ్చేశాయి. అటవీ శాఖ మంత్రిగా Pawan Kalyan బాధ్యతలు చేపట్టారు. ఇకపై ఏనుగుల వల్ల గిరిజనుల ప్రాణాలు పోకూడదని, అటవీ శాఖ అధికారుల ప్రాణాలు పోకూడదని ఈ నిర్ణయం తీసుకున్నారు. వాటి వల్ల రైతులకు పంట నష్టం వాటిల్లకూడదని గట్టిగా నిర్ణయించుకున్నారు Pawan Kalyan. అందుకోసమే ఈ కుంకి ఏనుగుల్ని కర్ణాటక నుంచి ఏపీకి తెచ్చే ప్రయత్నం ఫలించే వరకు విశ్రాంతి లేకుండా ప్రయత్నించారు. ఆల్రెడీ మన తెలుగు రాష్ట్రాల్లో 2 కుంకి ఏనుగులు ఉన్నాయి. ఒకటి వినాయక్, 2 జయంత్. 17 సంవత్సరాలుగా ఈ కుంకి ఏనుగులు మనకు సేవలు అందిస్తూనే ఉన్నాయి. వృద్ధాప్యానికి వచ్చాయి. అందుకని ఇప్పుడు కర్ణాటక నుంచి ఈ కుంకి ఏనుగులు తెప్పిస్తున్నారు. చుట్టుపక్కల ప్రాంతాల్లో కర్ణాటకలోనే ఈ కుంకి ఏనుగులు ఎక్కువగా ఉన్నాయి. అందుకే ఈ ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసి Pawan Kalyan ఆ ఏనుగులను తెప్పిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఇన్నాళ్ళు మనం ఎంతోమంది రాజకీయ నాయకులను చూసాం, కానీ ఎవరు కూడా గిరిజనులను పట్టించుకోలేదు. కానీ andhra pradesh ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారు మాత్రం ఇచ్చిన మాటనే మరువలేదు. అన్నమాట ప్రకారమే మీ పంటలకి నేను రక్షణ ఇస్తాను అనే మాటకి ఆయన కర్ణాటక ప్రభుత్వంతో మాట్లాడి కుంకి ఏనుగుల్ని మన andhra pradeshకి తెప్పిస్తున్నారు. మాట ఇచ్చిన అతి తక్కువ సమయంలోనే మాట నిలబెట్టుకున్నటువంటి Pawan Kalyan గారి మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. సైనింగ్ ఆఫ్, నేను మీ Rajesh, Andhra Chronicles, the new age Telugu news channel. Thank you.